నమస్కారం అంటే నా పేరు శ్రీనివాసరావు, మాది రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా. నేను సెప్టెంబర్ ఆఖరు ఆరోగ్య డైట్ ఫౌండర్ అయినటువంటి శ్రీ లక్ష్మణ్ గారు నాకు మంచి గైడెన్స్ ఇచ్చారు. నేను ఎక్కువ వెయిట్తో బాధపడుతున్నవాడిని, 93.250 గ్రాముల వెయిట్లో ఉండేవాడిని ఆయన కలిసేటప్పుడు. అంతేకాకుండా అప్పుడు నా తనకు షుగర్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ ఉండేవండి. HbA1c ఆ రోజు నాకు 8.3. నాకు ఈ వెయిట్ లాస్ కోసం మా బామర్దులు లక్ష్మణ్ గారి దగ్గర తీసుకెళ్లి కల్పించేటట్లు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఎలాగైనా నా తనకు బరువు తగ్గాలి, నా ఆరోగ్యం బాగు ఉండాలి, నేను షుగర్ కోసం ఇన్సులిన్ కూడా తీసుకుంటున్నాను. తర్వాత ఆయన నా తలక అవసరమైనటువంటి వైద్య పరీక్షలను చేయించి దానికి సంబంధించి ఆయన ఏ విధమైన డైట్ తీసుకోవాలని నాకు సూచన ఇచ్చారు. దాని తర్వాత అక్కడే ఆఫీస్లో ఉన్నటువంటి నందిని మేడం గారు కూడా నాకు డైట్ విషయాలు చాలా చక్కగా వివరించారు. నేను రెగ్యులర్గా చేశాను. ఇప్పుడు వెయిట్ 82.260 గ్రాములు, అంటే సుమారు దగ్గర దగ్గర 12 కేజీల వరకు తగ్గలిసాను నేను. అంతేకాకుండా ఇన్సులిన్ చేసి అనేది మొదటి రోజు నుంచే మానేశాను. ప్రస్తుతం HbA1c 6.5 అంటే 8.3 నుంచి 6.5 తగ్గింది. ఇంతకు ముందు నేను నడిచేటప్పుడు చాలా ఆయాసం వచ్చేది, ఇప్పుడు చక్కగా నడగలుస్తున్నాను. నడుము కూడా 3 ఇంచుల వరకు 4 ఇంచుల వరకు తగ్గిందండి. ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది. ఇదే డైట్ ఇంకా కంటిన్యూ చేస్తాను. అలాగే నాకు తెలిసిన చాలా మందికి నేను చెప్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.